ం నమ శివాయ నమో నారాయణయృష్టినివకాళైరవాయ నమో నమ ఓం కాళ కాళాయ విద్మే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మడలకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార కన్యా కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచారస్థితి శుక్ర శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశి వారికి మధ్యప ఏలనాటి శని ప్రారంభం అయిన తరువాత శ్రీ విశ్వావసునామ సంవత్సర పండగ ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిసారిగా రాశిలోకి వచ్చినటువంటి శనిరాహుల సంచార స్థితిలో ఉన్నప్పుడు ఈ శని త్రయోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఉన్నప్పుడు చతుర్గ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి రాశిలోనే బుధుడు రాశిలోని శుక్రుడు రాశిలోని శని రాహుల సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి బాగా గుర్తుపెట్టుకోవాలి మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా పూర్వాభాత నక్షత్రంలో చివరి పాదం నాలుగో పాదమైనటువంటి పూర్వభాదం నాలుగో పాదం ఉత్తరాభాద్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే మీనరాశి రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితి ఉండడం వలన శనివారం పూట తప్పకుండా చని త్రయోదశి పూజలో పాల్గొనడం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం సాయం సంధ్యాకాల సమయంలో దేవాలయంలో ప్రదక్షిణ చేయడం ఆ నీటిని తెచ్చుకొని మీరు స్నానం చేయడం వలన మీకు మనశ్శాంతి ఈ పూర్వాభార నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో పసుపును పచ్చకర్పూరాన్ని వేసి తీసుకోవడం వల్ల ఆయువృద్ధి జ్ఞానవృద్ధి జ్ఞాన నక్షత్ర జాతకులు కాటుక బొగ్గులు నల్లటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వలన వీరికి ఆయువృద్ధి జ్ఞాన వృద్ధి నర వాస్తు శత్రు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి రేవతీ నక్షత్ర జాతకులు కూరగాయలతో ఎర్రటి గుమ్మడికాయతో దిష్టి దించుకోవడం వలన వ్యాపార అభివృద్ధి వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఏడాది తర్వాత రవి రెండవ స్థానంలో సంచారం చేయడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రులతో గురువులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి అది కాకుండా సంపూర్ణమైనటువంటి కుజుడు అనేక రకాలమైనటువంటి ఇబ్బందుకి గురి చేస్తూ ఉంటాడు కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు కనుక ఈ యొక్క శని యొక్క ప్రభావ సంచార స్థితి ఏలనాటి శని మధ్యమ స్థితి ఉన్నప్పుడు అనారోగ్యము ఆర్థిక ఇబ్బందులు కోర్టు సమస్యలు మిమ్మల్ని పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో ఏకాగ్రత ధ్యానం ధర్మం సత్సంగమం అలాగనే దేవతారాధనలో ఉండడం వలన వీటన్నిటిని కూడా తొలగించుకోవచ్చు అని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో ప్రారంభ కాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్య అనగా శని రాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వాసువాస సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల యొక్క వృక్షము తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి ఒక వేరును తీసుకొని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరుపైన వారి యొక్క జాతకరీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది మీ తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జేష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు అంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్ర అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకులు ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళవైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే అమవాస్యతిథి పర్వకా సర్వత్ర శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్సు తుష్ిరస్సు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్థ్యం శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు సర్వే జనా సుఖినో బాను లోకా సమస్త సుఖినోర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు సెకంపులు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి